ధన్యవాదాలు. ఈరోజు టీ టైం విత్ రూపేష్ అండ్ ఆదిత్య అనే ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. మన నర్సరావుపేట నియోజకవర్గంలో ఉన్న నర్సరావుపేట టౌన్లో ఉన్న టీ స్టాల్స్ అన్నిటికీ వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ జనాలను జనాలు జనాలు కలుస్తున్నాము, వాళ్ళ ప్రాబ్లమ్ను కూడా తెలుసుకుంటున్నాం, అడ్రస్ చేస్తున్నాము. సో వాళ్ళ నుంచి వచ్చే స్పందన కూడా నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఎందుకు అంటే జనాలు నిజంగా ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది ఒక రంగంలో కాదండి, ప్రతి రంగం అంతే ఉంది. టీచర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ప్రతి రంగం ప్రతి రంగంలో జనాలు నిజంగానే విసిగెత్తిపోయారు. ఈ ప్రభుత్వంతో ప్రభుత్వంతో నిజంగానే విసిగెత్తిపోయి ఆ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి కంకణం కట్టుకున్నారు ఈసారి. ఎందుకు అంటే మీరు చూస్తున్నారు, ఈరోజు ఈ ఈ నర్సరావుపేట నియోజకవర్గంలో నియోజకవర్గంలో అసలుకి అభివృద్ధి అనేది లేదు. మున్సిపాలిటీ వర్క్స్ ఎక్కడా జరగట్లేదు. దానికి మెయిన్ కారణం ఏంటి అంటే మున్సిపల్ ఎలక్షన్స్ జరగలేదు, ఫస్ట్ థింగ్. ఆ మున్సిపల్ ఎలక్షన్ మున్సిపల్ ఎలక్షన్ జరగకపోతే దానిలో దానిలో ఉన్న సొమ్మంతా ఎవరు తీసుకెళ్తున్నారు అనేది మనం ఆలోచించుకోవాలి. మన విజ్ఞతకి వదిలేస్తున్నాను నేను. ఎందుకు అంటే మొన్న మొన్న చూశారు, చెట్లు నాటుదామని నాట నాటుతున్నామని చెప్పేసి ఆరు కోట్లు తీసుకోవడం జరిగింది. అది ఎక్కడికి పోయినాయి, ఎన్ని చెట్లు నాటారు, ఏంటి అనేది మనం ఆలోచించుకోవాలి నిజంగానే. ఎందుకంటే ఈరోజు నర్సరావుపేటలో ఉన్నంత దోమల రద్దీ ఎప్పుడూ లేదు. దానికి కేవలం ఏంటి అంటే మున్సిపల్ మున్సిపల్ వర్క్స్ అనేవి జరగట్లేదు, డ్రైనేజ్ క్లీన్గా లేదు, శానిటేషన్ లేదు. నేను వచ్చిన తర్వాత నుంచి నేను రెండు వేల ఎనిమిదిలో ఇక్కడి నుంచి వెళ్ళాను గుంటూరు. తర్వాత మళ్ళీ మొన్న ఆరు ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది నేను వచ్చి. అప్పుడు ఎలాగైతే ఉందో ఇప్పుడు అంతే ఉంది నర్సరావుపేట. ఆరు ఆ రోజు పల్నాటిపులి కోడెల శివప్రసాద్ గారు ఏదైతే అభివృద్ధి చేశారో నర్సరావుపేటకి, ప్రభుత్వంలో ఎలా ఉంది అనేది నిజంగానే మనం జనాల్లోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే అభివృద్ధి అనేది ఎక్కడా లేదు, జాబ్స్ లేవు, రోడ్లు లేవు, పెట్టుబడులు రావట్లేదు, క్యాపిటల్ మెయిన్ క్యాపిటల్ లేదు. మెయిన్ క్యాపిటల్ లేకపోతే ఏమైంది, ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఉన్నారు, మనం నిజంగానే అక్కడ మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ నిజంగానే పాపం చిన్న చూపు చూస్తున్నారు. మన రాష్ట్రం, మీ రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోయిందా, పది సంవత్సరాలు వెనక్కి పడిపోయాం. ఇంకోసారి వస్తే నిజంగానే అసలు బీహార్ మనం చూస్తున్నాం ఇప్పుడు, బంగ్లాదేశ్, శ్రీలంక, మయన్మారు అలా అయిపోయే ఛాన్సులు కూడా ఉన్నాయి. అంటే మారడం అనేది అనివార్యం, ఖచ్చితంగా గవర్నమెంట్ మారుతుంది. నాన్నగారు శ్రీకృష్ణదేవరాయలు గారు, చంద్రబాబు అదే చంద్రబాబు నాయుడు గారు అత్యధిక మెజారిటీతో గెలు గెలవబోతున్నారు. మరొక ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.